Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాము. నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. ఆయన మనల్ని సురక్షితముగా నివసింపజేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఆయన రెక్కల నీడలో మనకు ఆశ్రయమైనది ఉంది. మహోన్నతుడైన ఆ దేవుని చాటున ఎప్పుడైతే మనం ఉంటామో మనం సురక్షితంగా ఉంటాం. మన ప్రక్క వెయ్యి మంది పడినా, మన కుడి ప్రక్కన పదివేల మంది కూలినా అపాయం మన యొద్దకు రాదు. ఆయన మనల్ని సురక్షితంగా కాపాడే దేవుడిగా ఉంటారు. ఏ తెగులు కూడా మన యొక్క గుడారాన్ని సమీపించదు. ఇక ఉదయకాల సమయంలో ఆ మహోన్నతుడైన దేవుని చాటున ఆయన రెక్కల నీడలో ఎప్పుడైతే మనం ఉంటామో ఆయన మనల్ని సురక్షితంగా నివసింపజేసే వారుగా ఉన్నారు. ఉదయకాల సమయంలో ఈ లోకంలో మనం సురక్షితంగా, క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా జీవించాలంటే ఆయన చాటున ఎప్పుడైతే మనం ఉంటామో ఆయన కాపుదల ఉంటుంది. ఏ తెగులు కూడా మన యొక్క గుడారాన్ని సమీపించదు. ఆయన మన మార్గాల్లో మనల్ని సురక్షితంగా నడిపింపచేస్తారు. కనుక ఆయన చాటున నివసిస్తూ ఆయన కలుగు చేసే ఆ యొక్క క్షేమాన్ని పొందుకోవడానికి ప్రయత్నం చేయవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఆయన కాపుదల మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, మమ్ములను సురక్షితంగా నివసింపజేసే దేవుడవు నీవే. ఎవరైతే నీ మీద ఆనుకొని జీవిస్తారో, నీ చాటున ఎవరైతే ఉంటారో దేవా, వారి జీవితాలు సురక్షితంగా ఉంటవి, క్షేమంగా ఉంటవి కనుక దేవా, వారు దేవా నీ చాటున నివసించే భాగ్యాన్ని కలుగు చేయండి.
ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాల్లో ఉన్న సమస్యల నుండి విడుదల కలుగు చేయండి. వారి అనారోగ్యాన్ని స్వస్థపరిచి వారు పొందుకున్న మేలును బట్టి, స్వస్థతను బట్టి దేవా నిన్ను మహింపరుచుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురంభరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడైయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.